ఓం నమ శివాయ.
This is Prabhala Tirtham twenty twenty-five.
తన పేరు చందన. తనే మా కమ్యూనిటీలో పట్నంలో పల్లె జాతర ప్రభల తీర్థానికి ఆద్యం పోసిన వ్యక్తి. తన గురించి ఎంత చెప్పినా తక్కువే. అసలు ఇంత అందమైన కార్యక్రమానికి సంకల్పించి దాన్ని ఇంత అందంగా ఎగ్జిక్యూట్ చేయడం అనేది చాలా ప్రశంసనీయం. Really hats off to her and the whole Prabhala Tirtham team. అసలు ఆ రంగురంగుల లైట్లు, ఆ రంగుల రాట్నాలు చూస్తుంటే చిన్నపిల్లలం అయిపోయి మనం అన్ని ఎక్కి తిరిగేయాలన్నంత ఆశ కలిగింది. బట్ మనం కాదు, మన ఒళ్ళో ఉన్నారు చిన్నపిల్లలు అని గమనించి ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే చూసి ఆనందించాం అనమాట. ఓ పక్క మా నాన్నగారు పిల్లల్ని రంగుల రాట్నాలు ఎక్కించి ఆడిస్తూ ఉంటే, మరో పక్క నేను అమ్మ కలిసి ఇలా ఏర్పాటు చేసిన డేరాల్లో షాపింగ్ చేసేస్తాము. గాజులు, కమ్మలు, గొలుసులు, హోమ్ డెకార్ ఇలా ఎన్నో యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉన్నట్టున్నాయి. ఇదిగో మా బుజ్జమ్మ చేతిలో యాభై రూపాయల బొమ్మ ఐదు నిమిషాలు కూడా నిలవలేదు. ఇక తన కోసం కొన్న గొలుసు గాజులు కూడా అప్పుడే వేసుకుని చూసి మురిసిపోతున్నాను అనమాట.
ఎలా ఉందమ్మో నీ గొలుసు? నీ గొలుసు బాగుందా? సూపర్!
ఇక మా బుజ్జోళ్ళిద్దరూ ఎక్కిన రంగుల రాట్నాలు, ఆడిన ఆటలు నెక్స్ట్ షాట్ లో చూద్దురు గాని.